హాయ్ ఫ్రెండ్స్, ఇది మబ్బుచింతలపల్లె కోలాటం. వారు వేస్తున్న కోలాటం ఎంతో బాగుంటుంది. ఈ కోలాట బృందానికి గురువు వచ్చి హరినాథ్ గారు కష్టపడి రెండు నెలలు మూడు నెలలు ఈ భజన పిల్లలకు అంటే మబ్బుచింతలపల్లె కోలాటం పిల్లలకు నేర్పించడం జరిగింది. నేర్చుకున్న తరువాత ఆ పిల్లలు ఇలా చూడండి, ఆ కనపడుతున్న పర్ణశాల అంటారు దాన్ని. అలా పర్ణశాల కట్టుకొని ఆ పిల్లలు తమ బంధువులను, స్నేహితులను, ఇతర పల్లెల్లో ఉన్న అందరినీ గురువులను పిలిపించి ఇక్కడ ఒక ఉత్సవంలాగా ఈ కోలాటం నేర్చుకున్న కోలాటాన్ని ఆడుతూ పాడుతూ గురువు చెప్పిన విద్యను నేర్చుకున్న ఈ పిల్లలు ఎంతో అద్భుతంగా ఈ కోలాటం వేస్తూ ఉంటారు. అలాగే గురువు హరినాథ్ గారు కూడా ఎంతో కష్టపడి ఇలాంటి బృందాలను చాలా తయారు చేయడం జరిగింది. ఇలా కోలాటం వేస్తూ ఉంటే కనుక పిల్లలకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. పెద్దవారైనా కోలాటం ఇప్పుడిప్పుడే చాలామంది పెద్దవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఇలాంటి కోలాటాలు ప్రతి ఒక్క పల్లెల్లో ఎక్కడ చూసినా కూడా ఏ ఉత్సవాలకైనా, దేవుని ఉత్సవాలు అయితేనేమి, ఊర్లోకి జరిగే సాంప్రదాయమైన కార్యక్రమాలకైతేనేమి, ఇలాంటి కోలాట గురువులను పిలిపించుకొని కోలాటం నేర్చుకొని ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా కాలం టయాన్ని వాళ్ళ కాలాన్ని వినియోగి వినియోగిస్తూ ఈ ఈ కోలాటం నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడిప్పుడే ఈ కోలాటానికి మన చుట్టుపక్కల పల్లెల్లో ఎంతో ప్రాముఖ్యత ఉంది. గురువులను పిలిపించుకొని ఒక ఇరవై ఐదు మంది నుంచి ముప్పై ఐదు మంది సభ్యులంతా ఒక జట్టుగా ఏర్పడి ఈ కోలాట బృందం నేర్చుకుంటూ ఉంటారు. గురువు హరినాథ్ గారు చాలా అద్భుతంగా నేర్పించారు ఈ మబ్బుచింతలపల్లె కోలాట బృందానికి. దీనికి చాలా సమయంతో కూడుకున్న పని కాబట్టి చాలా కష్టమైనా కానీ ఇష్టపడి నేర్చుకుంటారు కాబట్టి ఈ కోలాటం ఎంతో మన పల్లెల్లో ప్రాముఖ్యతను ఏర్పరచుకొని ప్రతి ఒక్క పల్లెల్లో ఈ కోలాటం నేర్చుకుంటున్నారు. ఇప్పటికీ ఈ గురువులు ఎంతోమంది ఈ కోలాటం మీద ఆధారపడి ఉన్నారు. ఈ కోలాటం నేర్చుకున్న తర్వాత అలా పర్ణశాల కట్టి చుట్టూ అదే మైక్ సిస్టమ్ పెట్టుకొని ఆ మైక్ సిస్టంలో ఆడియో పాటలు పెట్టుకొని ఆడియో పాటలు తగ్గట్టుగా వాళ్ళ గురువు చెప్పే విధంగా వాళ్ళు స్టెప్స్ వేసుకుంటూ ఈ కోలాటాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఈ కోలాటం నేర్చుకున్న దలుచుకున్న వారు ఎవరైనా సరే చుట్టుపక్కల గురువులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడిప్పుడే మన పల్లెల్లో కూడా నేర్చుకొని ఇలాంటి కోలాట గజ్జెల పూజలు కూడా అయిపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్క పల్లెల్లో మన దేవుని కార్యక్రమాలు ఏమన్నా కూడా చాలామంది ఈ కోలాట బృందాలతోనే ఊరేగింపుగా స్వామివారిని తీసుకుని ఉంటారు.
ఇప్పుడిప్పుడే మన వినాయక పండగ హోమాలకి, పీర్ల పండగలు అయితేనేమి, పెళ్ళిళ్ళ నిరమణలకైతేనేమి, ఏ కార్యక్రమం జరిగినా ఇలాంటి కోలాట బృందాలను పిలిపించుకొని కోలాటం ఆడుతూ పాడుతూ ఆనందంగా ఉత్సాహంగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాను.